గాజువాక గ్రామాలలో అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొన్న డిప్యూటీ మేయర్ గోవింద్ రెడ్డి. గాజువాక నియోజకవర్గం అరవై నాలుగవ వార్డ్ సత్యనారాయణపురం, దిబ్బపాలెం, కొంగపాలెం డెబ్బై ఐదవ వార్డ్ ధర్మలా వీధిలో శ్రీ శ్రీ వరసిద్ధి వినాయక పూజ మహోత్సవ కార్యక్రమంలో భాగంగా అన్న సమారాధన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న విశాఖ నగర డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి. ఈ కార్యక్రమంలో కదిరి సత్య, సత్యనారాయణపురం, కొంగపాలెం, దిబ్బపాలెం ధర్మాల వీధి యూత్ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, జన సైనికులు, కూటమి నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై జై గణపతి, జై బోలో గణపతి, లోకాలాధిపతి దీవించే దళపతి, నిన్ను సేవించుకునేందుకు ఇయ్యవయ్యా అనుమతి, దయచూపే దేవుడివి నువ్వేనయ్యా గణపతి. ఆ కైలాసం వదిలి నువ్వు బయలుదేరవయ్యా, అరణి కోసం మేమిక్కడ వేచి ఉన్నామయ్యా. ఈ నైవేద్యాలన్నీ నువ్వు సేవించవయ్యా, మానవరాత్రి పూజలన్నీ అందుకోవయ్యా. రాజాది రాజా మా బొజ్జ గణపయ్యా, నీ నిమజ్జనము దాకా మాకు పండగేనయ్యా. ఆ మూషికము ఎక్కి మా వద్దకు రావయ్యా, మహగానా భజనలకు నువ్వు గంతులేవయ్యా.